కార్పొరేటర్ని చేసింది ఎందుకు? కబ్జా చేసేటందుక లేక కాపాడటందుక? 4 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి యత్నిస్తున్న స్థానికంగా ఉన్నటువంటి నాయకులు. మరి కబ్జాకు గురైతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ పార్క్ని స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కాపాడాలా లేక కబ్జా రాయులకి తోడుగా ఉండాలా? వివరాల్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 4వ WARD వెంకటేశ్వర కాలనీలో విలువైన 4 కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి యత్నిస్తున్న భూ కబ్జా రాయులు. మరి పూర్తి వివరాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాకే కావాలి.
కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
మీద కమిషనర్ గారి మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం మేము.
ఎంఆర్ఓ గారి మీద, కమిషనర్ గారి మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మాకే కావాలి.
మాకే కావాలి,
న్యాయం గెలవాలి,
న్యాయం గెలవాలి. కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి
డౌన్ డౌన్ కమిషనర్ గారి మీద
న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలి.
అన్యాయానికి సపోర్ట్ చేస్తున్న ఎంఆర్ఓ గారి మీద, కమిషనర్ గారి మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. కొంత
ఎందుకొరకంటే ఒకసారి లేఅవుట్ చేసిన తర్వాత 5 ఇయర్స్ తర్వాత ఎవరికి అది కంపల్సరీ లేఅవుట్ సంబంధించిన వాళ్ళ సంబంధం ఉండదు. కాపాడాల్సిన బాధ్యత అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని కావాలని ఆక్యుపై చేస్తారు. ఇక కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాం మేము. పార్క్ విషయంలో ఉన్నది ఒకటే పార్క్ సార్. ఇక్కడ ఉన్న మొత్తం ఒక 5,000 జనాలు ఉన్నారు. ఇక్కడ 5,000 జనాలలో ఒకటే పార్క్ ఉంది. ఆ పార్క్ కూడా కబ్జా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు సహకరించి మాకు కాపాడే బాధ్యత మీ బాధ్యత ఉంది చెప్తాను మేము. సార్, ఆ వీడియో పంపి ఆ ఫోన్లో చూద్దాం, ఏం చూద్దాం.
డ్రైనేజ్ వాటర్ తీసుకోవాలా? ఎందుకు ఇప్పుడు అది కనీసం కమిషనర్ కూడా ఇచ్చొచ్చిన వాటర్.
అది నిజం కూడా ఆ హోటళ్ళు గీటళ్ళు పెద్ద పెద్ద కమర్షియల్ అన్నీ ఉన్నాయి అక్కడ పైన.
ధర్నా చేసి.
హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి గొంగడి సీనన్న ఏంది పొద్దు పొద్దుగాల మరి ఇంతమందిని ఏకతాటిపైకి తీసుకొచ్చి కూర్చుని పెట్టిన అనుకుంటుర్రా? రైట్, నేనేం తీసుకురాలే, వాళ్ళే వచ్చారు. ఎందుకు వచ్చిర్రంటే మరి సీనన్న మా కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని మరి కొందరు దళారులు అనొచ్చు, భూ కబ్జా నాయకులు అనొచ్చు, మరి మా యొక్క విలువైన భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మా కాలనీకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి అంటే పార్క్ని కాపాడవలసిందిగా మనవి అని చెప్పేసి మనం అప్రోచ్ కావడం జరిగింది. సో మనతో పాటు కాలనీ వాసులు అందరూ ఉన్నారు, వారి మాటల నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంతకు ఆ భూమి ఎక్కడ, సర్వే నెంబర్ ఎంత, మరి కబ్జా చేసింది ఎవరు, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరే అన్న?
నమస్తే అన్న, నా పేరు మధుసూదన్ రెడ్డి.
మధుసూదన్ రెడ్డి. అన్న ఎట్లున్నావే?
బాగున్నాను
బాగున్నా. ఏం చేస్తుంటావే అన్న?
అన్న. నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను.
రైట్. మళ్ళీ ఏంది మళ్ళీ పొద్దు పొద్దుగాల ఇంతమంది, సో సండే వచ్చిందంటే హ్యాపీగా ఎంజాయ్ చేసే టైం, బట్ మీరు అందరు సాడ్ ఫేస్లు వేసుకొని ఏదో మీ అంత ఆగమైనట్టు ఇంత ఘోరంగా కూర్చున్నారు. జరిగిన సందేశం ఏంటి, ప్రాబ్లం ఏంది ఇంతకు?
మేము ఈ సండే కాదన్న, కొన్ని సంవత్సరాల నుంచి ఒక 4-5 ఇయర్స్ నుంచి మా కాలనీలో ఒక పార్క్ ఉంది. ఈ పార్క్ ఏ నియోజకవర్గంలోకి వస్తుందంటే Maheshwaram constituency, BADANGPET municipality, ALMASGUda village, 4th ward, Venkateswara colony.
Venkateswara colony. ఎవరు మీ కార్పొరేటర్ ఇంతకు?
మా కార్పొరేటర్ వెంకరెడ్డి గారు.
సామిరెడ్డి వెంకటరెడ్డి.
అవును, సారీ, సోమిరెడ్డి స్వప్న వెంకరెడ్డి గారు.
ఓకే, స్వప్న వెంకటరెడ్డి.
అవును.
రైట్.
అయితే మా కాలనీలో పార్క్ గురించి గత కొన్ని సంవత్సరాలుగా కమిషనర్కు, కార్పొరేటర్కు, మేయర్కు, ఎంఆర్ఓ వారికి అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాం. లాస్ట్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తనకు రిప్రజెంటేషన్ ఇచ్చాం 2021 అక్టోబర్ ఇస్తే తను ఏం చేసిండంటే బోర్డు ఏర్పాటు చేస్తాను అన్నాడు. బోర్డు ఏర్పాటు చేశాను. ఒక 15 డేస్ తర్వాత తను బోర్డు ఏర్పాటు చేసిండు. బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఎవరో ప్రభుత్వ స్థలము ఇది, గ్రామ పంచాయతీ లేఅవుట్ అయినా 3 open place means public property అని చెప్పి ఆయన బోర్డు పెట్టేశాడు.
ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి బోర్ ఏర్పడడం జరిగింది.
బోర్డు పెట్టిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు, ఫండ్స్ వచ్చినప్పుడు ఫెన్సింగ్ వేస్తాను, ప్రస్తుతానికి బోర్డు పెడతానని మా కాలనీలో ఉన్న 3 పార్కులలో బోర్డు పెట్టేసిండు.
సూపర్. ఓకే.
బోర్డు పెట్టిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత అన్నోన్ పర్సన్ ఎవరో వచ్చి బోర్డు పీకేసిండు.
గుర్తు తెలియని వ్యక్తి
గుర్తు తెలియని వ్యక్తి, మేము కూడా చూడలేదు. మేము మళ్ళీ తనకెళ్ళి గుర్తు తెలియని వ్యక్తి ఎవరో బోర్డు పీకేసిరని తనకు చెప్తే తను ఏం చేసిండంటే మళ్ళీ కమిషనర్ కంప్లైంట్ చేసినాం.
మళ్ళీ కంప్లైంట్ చేశారు కమిషనర్కి. ఓకే.
కంప్లైంట్ చేస్తే కమిషనర్ ఏం చేసిండంటే ఇమ్మీడియట్లీ మీర్పేట్ పోలీస్ స్టేషన్స్కు కంప్లైంట్ చేసిండు. వాళ్ళు అన్నోన్ పర్సన్ పట్టుకున్నారు. వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకొని కోర్టుకు ఏదో సరెండర్ చేసిండ్రు. ఇక మళ్ళీ ఆయన తీసుకొచ్చి మళ్ళీ బోర్డు పెట్టిండు. బోర్డు పెట్టి మేము ఫెన్సింగ్ వేపిస్తామని అన్నాడు. ఆయన రేపు మాపు అని ఆయన వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మా కాలనీ వాసులు ఇండిపెండెంట్గా పోయి గొడవ ఎందుకు అని పోయి కలెక్టర్కు
ఇంతకు ఆ బోర్డు వీకిన వ్యక్తి పేరు ఏం పేరు?
వ్యక్తి అంటే మేము ఫైండ్ అవుట్ చేయలేదు. పోలీసు వాళ్ళు 22 జనవరి
ఓకే.
ఫైండ్ అవుట్ చేసి ఏనుగు శ్రీనివాస్ రెడ్డి అక్యూజ్డ్ A1 అని తనని మీద చేశాడు.
హ్మ్.
ఏనుగు శ్రీకాంత్ రెడ్డి అని తనని పట్టుకొని ఫైండ్ అవుట్ చేసి దాన్ని వాళ్ళు కోర్టుకు సరెండర్ చేసారు.
ఓకే.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఎఫ్ఐఆర్ కాపీస్, మన కమిషనర్ గారు ఏం రిపోర్ట్ ఇచ్చాడు పోలీస్ వాళ్లకు, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి.
ఓకే. హ్మ్. సో ఆ టైంలో ఎస్ఐ ఉదయ్ భాస్కర్ ఉంటే సో వాళ్ళ మీద కంప్లైంట్ చేసిర్రు వాళ్ళని. సో కోర్టుకు కూడా హాజరుపరిచారు.
కోర్టుకు కూడా హాజరుపరిచి చేసింది ఉదయ్ భాస్కర్, సబ్ ఇన్స్పెక్టర్ ఉదయ్ భాస్కర్ గారు ఉన్నారు.
ఓ హ్మ్.
కోర్టు కూడా సరెండర్ చేసారు. దానికి కలిసిన ఇది ఎఫ్ఐఆర్ కాపీ, రిపోర్ట్స్.
ఓకే.
తర్వాత మేము డబ్బులు లేవు కాలనీ దగ్గర అసోసియేషన్ దగ్గర అని కలగా ఉన్నాయి కొన్ని, మేము అసోసియేషన్స్ తోటైనా పెట్టుకుంటామని కమిషనర్ దగ్గరికి వెళ్తే ఆయన డిలే చేస్తున్నాడని డైరెక్ట్ కలెక్టర్ గారిని అప్రోచ్ అయ్యాం.
హ్మ్. ఓకే.
కలెక్టర్ గారు ఏం చేసిండంటే, సరే మీరు కాలనీ నుంచి ఫండ్స్ తోటి పెట్టుకుంటా అంటే ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్తా అని ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అది అగ్రికల్చర్ ల్యాండా నాన్ అగ్రికల్చర్ ల్యాండా సర్టిఫైడ్ చేసేసి
హ్మ్. హ్మ్.
వీళ్లకు కమిషనర్ గారికి రాయమని ఆయన రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
ఆయన కమిషనర్ గారికి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు ఏం చేసారంటే ఇక్కడికి వచ్చిర్రు. వచ్చి ఆ ల్యాండ్ సర్టిఫైడ్ చేసి ఇది అగ్రికల్చర్ కాదు, నాన్ అగ్రికల్చర్, సో ఇది నా పరిధిలోకి రాదు, కమిషనర్ పరిధిలోకి వస్తుంది.
హ్మ్.
కమిషనర్ గారికి క్లియర్గా రాసింది ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అని కమిషనర్ గారికి రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే సరే మాకు ఎంఆర్ఓ నుంచి లెటర్ వచ్చింది, నేను దాని మీద వెరిఫై చేసి ఫెన్సింగ్ వేపిస్తాను అన్నాడు.
హ్మ్. ఈ పొలం వచ్చేసి వ్యవసాయం చేసుకునే సంబంధించినది కాదు, ఆల్రెడీ ప్లాట్లు అయిపోయినా క్లియర్గా ఇచ్చేసారు.
క్లియర్గా ఇచ్చేసేసింది, ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్, ఇది నా పరిధిలోకి రాదు, మీ పరిధిలోకి వస్తుంది, మీరు దీని మీద ఏమన్నా యాక్షన్ తీసుకోండి అని తహసీల్దార్ గారు కమిషనర్ గారికి క్లియర్గా లెటర్ రాశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ లెటర్ ఎప్పుడు రాశాడంటే
హ్మ్.
డేట్ 20 జూన్ 2023లో ఆ లెటర్ రాశారు.
20 తారీఖు 7వ నెల.
20 తారీఖు 6 నెల 2023లో జనార్దన్ రావు అనే తహసీల్దార్ గారు మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ రాశారు.
హ్మ్. ఓకే. హ్మ్. సూపర్. ఆ!
రాసిన తర్వాత సరే మేము కూడా కొన్ని పనుల వల్ల వెళ్ళినాము, చూస్తాను చూస్తాను నేను డిలే చేసిండు.
హ్మ్.
అయితే మొన్న మార్చి ఎండింగ్లో మేయర్ గారిని ఇవన్నీ తీసుకెళ్ళి కాపీ తీసుకెళ్ళి మేయర్ గారు సబ్మిట్ చేస్తే ఆమె ఏం చేసిందంటే ఇమ్మీడియట్లీ ఫెన్సింగ్ వేయండి అని కమిషనర్ ఆర్డర్స్ ఇష్యూ చేసింది.
హ్మ్. ఆర్డర్స్ ఇష్యూ చేసింది. సూపర్.
వాళ్ళు ఫెన్సింగ్ పోల్స్ పాతిర్రు, సండే రోజు వచ్చి పాతిర్రు.
ఆ! ఓకే.
ఆయన work inspector Rakesh full supported, ఎవరికి సపోర్టెడో అర్థం కాదు.
okay. హ్మ్.
ఆయన వచ్చేసి ఏం చేసిండంటే మీరు వర్క్ ఆఫ్ చేయండి అని చెప్పిండు.
హ్మ్.
ఎందుకు ఆ వర్క్ ఆఫ్ చేయాలంటే వేరే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయంట, ల్యాండ్ లార్డ్స్ దగ్గర, ఈ వెంచర్ చేసిన వాళ్ళ దగ్గర, అది వాళ్ళ ప్లేస్ అంటే ఆఫ్ చేయండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని ఆఫ్ చేసినాం.
హ్మ్.
మేము మండే వెళ్ళినాం. సార్ మీకు వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా, ఏమైనా తీసుకున్నారా, ఇన్వర్డ్లో లెటర్ ఇస్తే ఆ లెటర్ తీసుకొని చూసి మీరు ఒక 3-4 డేస్ తర్వాత చేస్తారు, జస్ట్ ఫోన్ కాల్ తోటి ఎలా స్టాప్ చేసిరని చెప్తే
హ్మ్. హ్మ్. ఒకవేళ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి బోర్డు ఎట్లా వాడతారు అంతకుముందు?
అది మేము అడిగినాం. అదే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే గవర్నమెంట్ అంటే ఉన్నాయి ఉన్నాయి అని చెప్పారు.
మీకేమైనా షో చేసిరా డాక్యుమెంట్లు?
ఏమీ డాక్యుమెంట్స్ షో చేయలేదు. చూపించమంటే చూపించలేదు. రేపు చూపిస్తాం, ఎల్లుండి చూపిస్తాం, టీపీఓకి ఇచ్చిన కంప్లైంట్, టీపీఓ లీవ్లో ఉన్నాడు, అది ఇది అని కాలయాపన చేసారు. మొన్న మేము పోయి గట్టిగా అడిగితే వాళ్ళు ఏప్రిల్లోనే ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని దాన్ని ఓల్లో పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఏప్రిల్ 15లో వాళ్ళ పేరు మీద అసలుకి వాళ్ళ తండ్రికి పక్కకు సేమ్ సర్వే నెంబర్లో అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది.
ఓకే.
ఆ అగ్రికల్చర్ ల్యాండ్ తన పేరు మీద 8990 సర్వే నెంబర్లో సేమ్ అదే ఉంటుంది. ఆ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఇక్కడ ధరణిలో కూడా క్లియర్గా ఉంది సార్.
ఓకే.
అగ్రికల్చర్ ల్యాండ్ ఒకటని ఉంది, హౌసింగ్ సొసైటీ అనేది ఒకటి ఉంది.
ఓకే.
ఈ లేఅవుట్ చేసింది యాదగిరి రెడ్డి తండ్రి జంగారెడ్డి. జంగారెడ్డి పేరు నుంచి యాదగిరి రెడ్డికి ఈ హౌసింగ్ సొసైటీలో ఎట్లాంటి ల్యాండ్ లేదు.
ఓకే.
జంగారెడ్డికి ఉన్నది అగ్రికల్చర్ ల్యాండ్, ఇది హౌసింగ్ ల్యాండ్. హౌసింగ్ ల్యాండ్ను అగ్రికల్చర్ ల్యాండ్ ఎట్లా అవుతుంది? ఆయన ఫేక్ బౌండరీస్ పెట్టుకొని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని మాది అని వాళ్ళు కోర్టులో కేసు వేసుకొని సొసైటీకి ఇంజెక్షన్ ఆర్డర్ ఇప్పించారు.
అవు. ఎప్పుడు వచ్చింది ఇంజెక్షన్ ఆర్డర్ ఇది?
24th ఏప్రిల్లో వచ్చింది. ఈ 24th April ఈ వీళ్ళు ఏం చేసిండ్రంటే మా BADANGPET కమిషనర్ గారు టోటల్ వాళ్ళకు ఇంక్లూడింగ్గా సపోర్ట్ చేసేసి స్టాప్ చేసి వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు వాళ్ళు ఇద్దరు వాళ్ళతో టైఅప్ అయ్యాయి.
24th. ఇట్లా డౌన్ చేయి.
15th ఇప్పుడు లేఅవుట్ చేసింది 1983లో, వీళ్ళు 1583 లేఅవుట్ చేసింది.
ఓకే. 1983 లేఅవుట్ చేసింది. ఓకే.
వీళ్ళు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నది ఎప్పుడు? మొన్న. అంటే పక్కకున్న అగ్రికల్చర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎంఆర్ఓ గారు సపోర్టు, వాళ్ళు కోర్టులో వేసుకొని లాస్ట్ అంటే కోర్టు హాలిడేస్ ఉంటుంది, లాస్ట్ చివరి డేస్ మాకు నోటీస్ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. అయినా మేము రేపు లాస్ట్ అవుతుందని కోర్టుకు వెళ్ళి మేము కూడా ఇది ఫేక్ ఇంజక్షన్ ఆర్డరు, మేము ఆయన అగ్రికల్చర్ ల్యాండ్లోకి వెళ్ళలేదు, మా పార్క్ ప్లేసు పక్కకు సేమ్ సర్వే నెంబర్లో అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది, ఇది కమిషనర్ గారు ఇట్లా రిపోర్ట్ ఇచ్చారు, ఇది కాదు అని చెప్పినాం.
ఓకే. ఓకే.
కానీ నిన్న పోయి కలిస్తే కూడా అది కోర్టు కేసు ఉంది సార్, మీకు ఏమన్నా ఎవిడెన్స్ ఇచ్చారా, కంప్లైంట్ ఇచ్చారా అంటే ఏదీ లేదు. ఇదే కాకుండా కమిషనర్ గారు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, మా ఏరియాలో 200 స్క్వేర్ యార్డ్స్లో ఒక ప్లాట్ 300లో ఉంటే 200 స్క్వేర్ యార్డ్స్ పర్మిషన్ తీసుకొని మాటిಗೆ 300 పర్మిషన్ తీసుకొస్తే మార్టిగేజ్ చేయవలసి వస్తుందండి.
ఓకే.
200లో పర్మిషన్ తీసుకొని G+2 permission తీసుకొని G+5 permission construction చేస్తున్నారు సార్. మేము 2 టైమ్స్ మీకు కంప్లైంట్ ఇచ్చాము, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అంటే నేను ఒక టాపిక్ మాట్లాడుతున్నా, మీరు ఒక టాపిక్ మాట్లాడుతున్నారు, దీనికి దానికి ఏం సంబంధం అని అంటాడు.
సో 200 300 గజాల యొక్క నిర్మాణ స్థలం 200 గజాలకి పర్మిషన్ తీసుకొని G+1కు తీసుకొని 5 ఫ్లోర్లు వేస్తున్నా మీరు ఇల్లీగల్ పర్మిషన్ అని కంప్లైంట్ ఇచ్చినా యాక్షన్ తీసుకుంటలేడు.
యాక్షన్ తీసుకోవడం లేదు అసలుకి, అది నీకు అనవసరం అంటాడు. ఇంకోటి కమిషనర్ గారికి ఇక్కడ ఏమైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి సార్ అని కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మున్సిపల్ ఆఫీస్లో ఒక ఇద్దరు ఉంటారు, ఇద్దరు ముగ్గురు. వాళ్ళకి ఏం చేస్తాడంటే మన కంప్లైంట్ ఇస్తాడు. ఇచ్చి అరే పలానా ఇంటి మీద కంప్లైంట్ వచ్చింది, వాళ్ళని వీళ్ళని సెటిల్మెంట్ చేసుకోవాలని ఇస్తాడు. ఇస్తే వాళ్ళు మా దగ్గరికి అసోసియేషన్స్ మీదకి దౌర్జన్యానికన్నా వస్తారు, కాంప్రమైజ్ మాట్లాడకన్నా వస్తారు. ఇది ఎక్కడి రోలో అర్థం కావడం లేదు సార్. అయినా మేము మా పర్సనల్ పనులన్నీ పక్కన పెట్టుకొని పబ్లిక్ పార్కును సేవ్ చేయడానికి గత 5 సంవత్సరాల సంది కొట్లాడితే కమిషనర్ గారు ఒక ఎడ్యుకేషన్ పర్సన్ అయి ఉండి వ్యవస్థను కాపాడవలసిన ఆఫీసర్ ఉండి అవినీతి పరులకు కొమ్ము గాయడం ఏంటో అర్థం కావడం లేదు సార్.
అంటే నాకు ఈ ముచ్చట ఇంటుంటే అయితే మరి కమిషనరు ఎంఆర్ఓ మేడం ఇద్దరు ఏదో సెటిల్మెంట్ నూకలకు వేసుకున్నట్టే అనిపిస్తుంది.
ఎంఆర్ఓ గారు క్లియర్గా ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని రిపోర్ట్ ఇచ్చి కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో వేరే వాళ్ళకి ఎలా రిజిస్ట్రేషన్ చేస్తుంది అనేది. సో మేము అందుకే మేము ఎక్కడ గత్యంతరం లేక fourth pillar of constitution మీడియాని మేము మీడియాని అప్రోచ్ అవుతున్నాం.
అంటే నేనేమంటున్నానంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో సామాన్య ప్రజలకు న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి సామాన్యునికి న్యాయం జరుగుతుంది. అధికారులు ఏదైనా కూడా జెన్యున్గా వర్క్ చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్గా ఈజీ తీసుకుంటారని చెప్పేసి ఇప్పుడున్న గవర్నమెంట్ అంటుంది. మరి ఈ గవర్నమెంట్ పైన మీకు నమ్మకం ఉందా?
అంటే మాకు బీఆర్ఎస్ కాంగ్రెస్ అనే పాలిటిక్స్ ఏం లేదు సార్.
ఓకే
ఎవరున్నా పబ్లిక్ న్యాయం చేయాలని, మేము ఈ పార్టీని ఆ పార్టీని విమర్శించాలని మాకు ఎక్కడ మా ఇంటెన్షన్ కాదు.
ఓకే ఓకే
ఏది ఏమైనా మేము అందరం ఆల్ are employees, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటాం, ఏమి రాజకీయాలు చేయం.
ఓకే.
మాకేంటంటే పబ్లిక్ పార్క్ను కాపాడం. అది నా పర్సనల్ ఇష్యూ, ఇంకోరు పర్సనల్ ఇష్యూ కాదు. మేము కాలనీ వాసులం ఏంటి, గవర్నమెంట్కు ఫండ్స్ కడుతున్నాం, పన్నులు కడుతున్నాము. ఒక పార్కు ఉంటే సమాజానికి మన తర్వాత ఫ్యూచర్లో పిల్లలకు ఒక పొల్యూషన్ నుంచి దేని నుంచి అయినా చెట్లు పెడితే ఒక ఏరియాను కాపాడాలనే ఉద్దేశం.
కాలనీకి సంబంధించిన డైమెన్షన్ ఉంటుంది కదా, డైమెన్షన్లో ఓపెన్ అని చెప్పేసి ఉన్నదా?
ఓపెన్ స్పేస్ అని ఉంది,
చూపియండి ఒకసారి.
ఇది 1983లో అప్రూవ్ అయిన లేఅవుట్.
ఇగో ఇక్కడ ఉంది,
సో ఓపెన్ స్పేస్ అని క్లియర్గా కానొస్తున్నది.
క్లియర్గా ఉంది. ఈ ఓపెన్ స్పేస్ అని క్లియర్గా ఉంది 3 ప్లేస్లని.
ఓకే.
కమిషనర్ గారు కూడా టీపీఓటీతో పంచనామా చేయించి 2021లో వెరిఫై చేయించి కృష్ణమోహన్ రెడ్డి గారు క్లియర్గా దీన్ని ఇది పబ్లిక్ ప్రాపర్టీ అని చెప్పి బోర్డు బాతి బోర్డు పీకేసిన వాళ్ళ పేరు మీద కూడా క్లియర్గా కేసు పెట్టడం జరిగింది.
కేసు పెట్టడం జరిగింది.
జరిగినాక వాళ్ళు ఎప్పుడూ రాలేదు ఇక్కడ సైడ్ కూడా. తర్వాత ఇప్పుడు గత మేము ఎప్పుడైతే మేయర్ అక్కడ ఫెన్సింగ్ చేయడం ట్రై చేపించడం స్టార్ట్ చేసిందో కొంతమంది లోకల్ ప్రజాప్రతినిధుల ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ ప్రోత్సాహంతో ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు సార్.
ఫైనల్గా ఏం న్యాయం కోరుతున్నారు మీరు?
మాకేం లేదు సార్, ఏ పొలిటికల్ లీడర్ మీద, ఈ పార్టీ ఆ పార్టీ మీద ఎవరి మీద మాకు కోపం లేదు. మా కాలనీకి సొసైటీకి సంబంధించిన పార్కుకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం.
సో రైట్, చూసిరు కదా, మరి ఇప్పటి వరకు కాలనీవాసులు మనతో పాటు మాట్లాడుతూ మేము ప్రభుత్వ ఉద్యోగులము, ప్రైవేట్ ఉద్యోగులము, సో మాకు ఎవరి ఆస్తులు కబ్జా చేయాల్సిన అవసరం లేదు. మా కాలనీకి సంబంధించి 1983లో ఏదైతే చేసినటువంటి వెంచర్కు సంబంధించినటువంటి ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో అది మాది, మాకు కావాలి. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు క్లియర్గా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి మరి బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డుని ఎవరైతే తొలగించిన వ్యక్తిపై కూడా ప్రభుత్వ పరంగా చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అదే ఆ యొక్క భూమిని మళ్ళీ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తారు. దయచేసి మా యొక్క భూమిని మాకు వచ్చే విధంగా మరి ప్రభుత్వ అధికారులు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మీడియాతో తెలియజేయడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి DSK D6 News.
అది Maheshwaram constituency, BADANGPET municipality, ALMASGUda colony, Venkateswara colony, survey number 89, 4th ward. మా యొక్క కాలనీ వెంచర్ ఏర్పడి 1982 నుంచి ఏర్పడింది. దీంట్లో ఈ పార్క్ ఓపెన్ స్పేస్ అని ఉన్నది. ఈ ఓపెన్ స్పేస్ ఈ పార్క్ అని కమిషనర్ గారు సర్టిఫైడ్ చేసి బోర్డు పెట్టిండు. బోర్డు పెట్టిన తర్వాత 2021లో కొంతమంది వచ్చి వ్యక్తులు వచ్చి అన్నోన్ పర్సన్ వచ్చి బోర్డు పీకేశారు. పీకేసిన తర్వాత మళ్ళీ మేము పోయి కమిషనర్ గారిని కలిస్తే ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ భాస్కర్ గారు ఎవరైతే పీకేసారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి పట్టుకొని వాళ్ళని అక్యూజ్డ్ కింద చేసి కోర్టుకు సరెండర్ చేయింది. పీకేసిన వ్యక్తి కూడా వేణుగు శ్రీకాంత్ రెడ్డి. సరే, తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఫెన్సింగ్ చేయమంటే కమిషనర్ గారు ఏమన్నారు, బోర్డు పెట్టాను కదా, పీకేసిన వాళ్ళని కూడా పట్టుకొని పోలీసు వాళ్ళకి సరెండర్ చేసినా కదా, బోర్డు పెడతాను, కొంచెం టైం పడుతుంది, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవని చెప్పిండు. చెప్పి ఆయన డిలే చేస్తున్నాడు, మేమన్నా వేసుకుందామని మాకు ప్రొటెక్షన్ కల్పించమని డైరెక్ట్ కలెక్టర్ గారిని అప్రోచ్ అయినాం. కలెక్టర్ గారు ఏమన్నారంటే అది పార్క్ ప్లేసా నాన్ అగ్రికల్చర్ ప్లేసా తెలియదు కదా, తెలిసి ఫైండ్ అవుట్ చేయమని ఎంఆర్ఓ గారికి రాశారు. ఎంఆర్ఓ గారు అప్పుడు జనార్దన్ రావు గారు అని ఉండే, తను వచ్చి చూసి ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, non agriculture land, so commissioner పరిధిలోకి వస్తుందని కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. జరిగిన తర్వాత కమిషనర్ గారిని అడిగితే మళ్ళీ కమిషనర్ తను వెళ్ళిపోయాడు, తన ప్లేస్లో వేరే కమిషనర్ గారు వచ్చారు. తనని పోయి కలిస్తే రేపు మాపు అని చేశాడు. అయితే ఇటీవల మేము వెళ్ళి మేయర్ని కలిసినాం. మేయర్ గారు ఏం చేశారంటే అది ఎంక్వైరీ చేయించేసి టీపీ వాళ్ళని పంపించేసి ఎంక్వైరీ చేయించేసేసి ఫెన్సింగ్ పెట్టమని ఆర్డర్స్ ఇచ్చారు. వాళ్ళు ఫెన్సింగ్ పెట్టంగానే సండే రోజు ఫెన్సింగ్ స్టార్ట్ చేసారు. పోల్స్ కూడా పాతారు, మీరు చూడండి. పాతంగానే ఎక్కడికి వెళ్ళో కాల్ వచ్చిందని కమిషనర్ దీన్ని ఇమీడియట్లీ స్టాప్ చేయించాడు. ఎందుకు స్టాప్ చేయించినావు సార్ అంటే నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ వస్తే స్టాప్ చేస్తారా అంటే చేపిస్తాను. సరే, మీకు మాది మా ప్రాపర్టీ అని మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా, లిఖితపూర్వకంగా రాయించారా, ఇన్వర్డ్లు ఇచ్చారా, ఏమైనా డాక్యుమెంట్స్ ప్రొసీడ్ చేశారా అంటే నో, ఆయన నిర్లక్ష్య సమాధానం, నాకు కంప్లైంట్ వచ్చింది ఆఫ్ చేసిన వెళ్ళండి అని చెప్తున్నాడు. చెప్తే మా తర్వాత ఫస్ట్ ఏమన్నాడంటే ఇప్పుడు ఎవరైనా ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చినా నేనేం కాదు, మీరు కొంచెం సేపు వెయిట్ చేయండి, ఒక 10 days 15 days అన్నాడు. 15 days తర్వాత వెళ్తే వేరే వాళ్ళకు అది రిజిస్టర్డ్ ల్యాండ్ అంట, మీకు కోర్టు నోటీసు వచ్చినాయంట, మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చాను? ఇది అగ్రికల్చర్, ఇది రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆయన అగ్రికల్చర్ ల్యాండ్. ఒకవేళ ఇది ఈ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఈయన సాగర్ రోడ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎంఆర్ఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఎంఆర్ఓ గారే ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ ఇచ్చి అగ్రికల్చర్ ల్యాండ్ను దీన్ని ప్లాట్ కింద ఎట్లా చూపించాడో ఆయనకే తెలవాలి. సో దాన్ని బట్టి సార్ మరి మేమైతే వర్క్ చేస్తలేరు, మీరు వర్క్ చేస్తున్నారు, మీకేమైనా కోర్టీస్ నోటీస్ వచ్చినావా? రాలేదు. రాకపోతే మీరు చేయొచ్చు కదా, మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది కానీ మీకు రావాలంటే ఆయన నిర్లక్ష్య సమాధానం చెప్పి వెళ్ళండి అని అంటున్నాడు. ఇంకోటి అంతేకాకుండా దీన్ని ఆల్రెడీ ఈ పార్క్ నుంచి సైడ్ నుంచి డ్రైనేజ్ ఉంది. ఈ డ్రైనేజ్ని అదేమన్నా డ్యామేజ్ అయితే ఏమన్నా పందికొక్కులు ఏమో తోమి డ్యామేజ్ అయితే నీళ్లు బయటకు వెళ్తుండొచ్చు, దింకొచ్చు. మా బోర్లకు వాటర్ వెళ్తున్నామని కాలనీల మధ్యలో చిచ్చు పెట్టడానికి ఈ కాలనీ మా కాళ్ళు మేము కొట్టుకోవడానికి ట్రై ఏం చేస్తున్నారంటే మధ్యలోకి వెళ్ళి డ్రైనేజ్ తీసేసి రోడ్డు చేసేసి రోడ్డు అవతలకు ఒక ప్లాట్స్ ఇక్కడ ఒక ప్లాట్లు విభజించి అమ్ముకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో మీరు దయచేసి మా పార్కును కాపాడమని కోరుతున్నాం. మాకు ఎవరి మీద ఏ రాజకీయ పార్టీలతోటి మేము ఎవరికి అనుకూలంగా లేము. మాకు కావాల్సింది న్యాయం, మా పార్కు మాకు కావాలి. అంతేకాకుండా ఇప్పటికీ ఆల్రెడీ ఈ చుట్టుముట్టు ఇండ్లలో కూడా క్రాస్ ప్లాట్లు కొని 150 గజాలు కబ్జా చేశారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము చెప్తే కూడా ఈయన అది ఆయన ఇది అని దాన్ని కాలయాపన చేసుకుంటూ వచ్చారు. సో మేము మీడియా పరంగా కోరేది ఒక్కటే సార్, మాకు మా కాలనీని రక్షించమని మీకు కోరుతున్నాం.
పైకని రికార్డ్ చేస్తున్నా, పైకని రికార్డ్ చేస్తున్నా.